దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇదేను మనం మత్తయి సువార్త 1వ అధ్యాయం 16వ వచనములో మరియ యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని మనం చూస్తున్నాం. యేసుకు క్రీస్తు అనే మరో పేరు ఉన్నట్టుగా లేఖనంలో మనం చూస్తున్నాం. గబ్రియేలు దూత మరియకు ప్రత్యక్షమైనప్పుడు ఆయనకు యేసు అనే పేరు పెట్టమని చెప్పినట్టుగా మనం చూస్తాం. యేసు అనే మాట యొక్క అర్థం రక్షకుడు అనే అర్థం. యేసు అంటే ఎవరు అని మనం గమనిస్తే యేసు క్రీస్తు యొక్క భౌతిక అవతారము. క్రీస్తు అనబడే వ్యక్తిత్వం పరలోకములో దేవుని కుమారునిగా, అద్వితీయ కుమారునిగా మనం ఆయన్ని చూడగలుగుతాం. నేటి వక్రమైన మూర్ఖతరం యేసుక్రీస్తు కేవలం 2000 సంవత్సరాలకు పూర్వం మాత్రమే పుట్టిన ఒక వ్యక్తిగా భావిస్తూ ఉంటారు. అయితే యేసు అనే వ్యక్తి ఈ లోకములో పుట్టడానికి ముందుగానే ఆయన పరలోకములో క్రీస్తుగా యుగయుగాలు తండ్రితో కూడా ఉన్నాడని లేఖనం బహు స్పష్టంగా సెలవిస్తుంది. యేసు అనే వ్యక్తిత్వం క్రీస్తు యొక్క భౌతిక రూపం. క్రీస్తే తన మహిమను విడిచి యేసుగా శరీరధారిగా ఒక మానవునిగా ఈ లోకములో అవతరించినట్టుగా దేవుని వాక్యంలో మనం నేర్చుకుంటాం. ఆది యందు దేవుడు పరలోకములను భూమిని చేసినట్లుగా లేఖనాల్లో చూస్తాం. పరలోకమును ఆయన సృష్టించక మునుపు అందలి సమస్త దూతలను, సమస్త జీవులను ఆయన సృష్టింపక మునుపు తండ్రిలో నుండి అద్వితీయ కుమారునిగా ఉద్భవించిన వాడే కుమారుడైన క్రీస్తు. లోకము పుట్టక మునుపు క్రీస్తు సమీపించరాని వెలుగుగా, తేజస్సుగా, రవికోటి తేజునిగా ఉన్నాడు. క్రీస్తే అంత గొప్ప మహిమను కలిగి ఉంటే తండ్రి మహామహునిగా సర్వోన్నతమైన స్థలాల్లో ఆయన ఉన్నట్టుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ద్వారా తప్ప ఏ జీవి కూడా తండ్రిని చేరుకోవడం అసాధ్యం. కాబట్టి యావత్ సృష్టి మొత్తాన్ని తన తండ్రికి అనుసంధానము చేయుటకు మధ్యవర్తిగా యేసుక్రీస్తు ఆది సంభూతునిగా ఆయన తండ్రిలో నుండి ఉద్భవించినవాడు. 2000 సంవత్సరాలకు పూర్వం ఆయన ఈ లోకములోనికి రావడానికి ముందు ఆయన ఏమై ఉన్నాడు, క్రీస్తు ఎవరు అనే ప్రశ్నకు ఇప్పుడు మనం జవాబు చూద్దాం. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 2వ వచనములో క్రీస్తు దేవుని కుమారుడు అని లేఖనములో మనం స్పష్టంగా చూస్తున్నాం. సమస్త విశ్వమంతటిని పరిపాలించటానికి, సమస్త విశ్వమంతటిని తండ్రితో అనుసంధానం చేయటానికి క్రీస్తు దేవుని యొక్క స్వరూపము అని వాక్యంలో మనం చూస్తాం.
కాబట్టి తండ్రి తనలో నుండి ఒక అంశను కుమారునిగా ఈ లోకమునకు పరిచయం చేశాడు. కాబట్టి మొదటిగా క్రీస్తు దేవుని కుమారుడు. హెబ్రీ పత్రిక 1:6లో, కొలసి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనములో ప్రభువైన యేసు క్రీస్తు ఆది సంభూతుడు, ఆదిలో సంభవించినవాడు అని మనం చూస్తాం. కాబట్టి తండ్రిలో నుండి ఉద్భవించిన లేక తనలో నుండి ఒక భాగమును క్రీస్తుగా ఈ లోకములోనికి తీసుకొచ్చాడు. కాబట్టి ఆదిలో సంభవించినవాడు లేక ఆదిలో దైవము నుండి బయటకు వచ్చినవాడు అంటే దైవం యొక్క మరొక ప్రతిబింబమే యేసుక్రీస్తు. కాబట్టి క్రీస్తు దేవుని కుమారుడు. రెండవదిగా క్రీస్తు అద్వితీయుడు. వాక్యం సెలవిస్తుంది, ఆయన ద్వితీయుడు కాదు. అద్వితీయుడు అంటే రెండవ వాడు కాదు అని అర్థం. ప్రభువైన యేసుక్రీస్తు కూడా పదే పదే ఈ లోకములో తన సువార్త ప్రకటించినప్పుడు, నేను తండ్రి ఏకమై ఉన్నాం, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే, నేనేదైతే మీకు ప్రకటిస్తున్నానో అది నా మాట కాదు, తండ్రి మాటే. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, తండ్రి ఎలా ఉన్నాడో కుమారుడైన యేసుక్రీస్తు ఒకే విధంగా ఉన్నాడు. కాబట్టి తండ్రి కుమారుడు ఇద్దరు ఒకటే, ఇద్దరి మాట ఒకటే. కాబట్టి ఆయన ఎట్టి స్థితిలోనూ ఎట్టి పరిస్థితిలోనూ రెండవ వాడు కాదు. తండ్రియే కుమారుడు, కుమారుడే తండ్రి. ఒక రకంగా చెప్పాలంటే దేవుడు తన్ను రెండు వ్యక్తిత్వాలుగా వ్యక్తపరుచుకున్నాడు. తండ్రిలో ఏ స్వరూపం ఏ స్వభావం ఉందో కుమారునిలో కూడా అదే స్వభావం అదే స్వరూపం ఉండింది. కాబట్టి ఇద్దరు వేరు కానే కాదు. కాబట్టి క్రీస్తు అద్వితీయుడు. మూడవదిగా హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తున్నాం, తండ్రి యొక్క మహిమ ఆయన యొక్క తత్వము గలవాడు. కాబట్టి మహిమ విషయంలోనూ ఆలోచన విషయంలోనూ ఇద్దరికీ ఎక్కడ కూడా ఏ విధంగా ఒక్క అణువులో కూడా విభేదం లేనే లేదు. తండ్రి ఆలోచన, కుమారుని యొక్క ఆలోచన, తత్వము రెండు ఒకటే. ఇద్దరి మహిమ కూడా ఒకటే. తండ్రి యొక్క మహిమ, తత్వము గలవాడు. ఒక రకంగా చెప్పాలంటే తండ్రి ఎలాంటి వాడో ప్రభువైన యేసు క్రీస్తు కూడా సేమ్ అలాంటి వాడే. మూడవదిగా హెబ్రీ పత్రిక 1:4లో మనం చూస్తాం, దేవునితో సమానమైన వాడు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదని వాక్యంలో మనం చూస్తాం. ఆయన దేవునితో సమానుడు కాబట్టే దేవుని కుడి పార్శ్వమున ఆయన కూర్చున్నట్టుగా మనం చూస్తాం. క్రీస్తు దేవునితో సమానుడు. హెబ్రీ పత్రిక 1:8లో మనం చూస్తాం, ఆయన విశ్వ సామ్రాట్టు. ఎందుకంటే ఆయన సమస్తమును పరిపాలించేవాడు, విశ్వమంతటిని ఏలుబడి చేసేటువంటి వానిగా హెబ్రీ పత్రిక 1:8లో మనం ప్రభువును చూస్తాం. ఆయన సింహాసనాన్ని ఎలా పొందుకున్నాడు అనంటే ఆయన సమస్తమును జయించిన వానిగా, హెబ్రీ పత్రిక 1:8లో దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైంది అని మనం చూస్తాం. క్రీస్తు విశ్వమంతటికి రారాజుగా, రాజులకు రాజుగా, జయించిన మహాచక్రవర్తిగా ఆయన ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. సమస్తమును ఆయన నిర్వహిస్తున్నట్టుగా హెబ్రీ పత్రిక 1:3లో మనం చూస్తాం. కాబట్టి క్రీస్తు అంటే ఎవరు అని అంటే 7 సంగతులు ఇప్పుడు మనం చూసాం. ఒకటి, క్రీస్తు దేవుని కుమారుడు, ఆది సంభూతుడు. రెండవదిగా క్రీస్తు అద్వితీయుడు, రెండోవాడు కాదు, ఒక్కడే దేవుడు, తండ్రిలో ఏకమైనవాడు. మూడవదిగా తండ్రి యొక్క మహిమ తత్వం కలిగినవాడు. నాలుగవదిగా ఆయన ద్వారా ప్రపంచాలను నిర్మించాడు. అంటే క్రీస్తు విశ్వమంతటికి సృష్టికర్త, ఆయన ద్వారానే ప్రపంచములు యుగములను సృష్టించాడు. ఐదవదిగా ఆయన సమస్తానికి వారసుడు. ఆరవదిగా ఆయన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నవాడు, తండ్రితో సమానుడు. ఏడవదిగా ఆయన విశ్వమంతటికి చక్రవర్తి, సింహాసనాసీనుడు, రాజుల రాజు, జయించినవాడు. కాబట్టి యేసుక్రీస్తు అంటే కేవలం ఈ లోకంలో 2000 సంవత్సరాలకు పూర్వమే పుట్టిన ఒక క్రొత్త వ్యక్తి కాదు, క్రొత్త అవతారం కానే కాదు. ఆయన ప్రపంచములు యుగములను సృష్టించిన సృష్టికర్త. పరలోకము భూమి సృష్టించక మునిపే ఆయన ఉన్నవాడు. కాబట్టి క్రీస్తు అనే వ్యక్తి దైవత్వం యొక్క మరొక రూపము. క్రీస్తు అనే మాట యొక్క అర్థం అభిషిక్తుడు అని అర్థం. సాధారణంగా దేవునికున్న ఒక పద్ధతి, దేవుడు ఎవరినైనా తన పక్షంగా వాడుకోవాలని అనుకున్నప్పుడు ఆ వ్యక్తిని దేవుడు అభిషేకించినట్టుగా మనం చూస్తాం. సౌలును, దావీదును, బైబిల్లో ఎందరో భక్తులను దేవుడు అభిషేకించాడు. ఏలియాతో చెప్తాడు ఎలీషాకు అభిషేకం చేయమని. కాబట్టి దేవుడు తన ప్రతినిధిగా ఒక వ్యక్తిని నిలబెట్టినప్పుడు ఆ వ్యక్తిని అభిషేకిస్తాడు. క్రీస్తు అంటే అభిషిక్తుడు. దేని కొరకు ఆయన అభిషేకించబడ్డాడు అనంటే వాక్యంలో మనం చూస్తున్నాం, విశ్వమంతటికి వారసుడిగా ఉండటం కొరకు, విశ్వమంతటికి ప్రభువుగా దేవునిగా ఉండటం కోసం సమస్త సృష్టి అంతయు ఆయనకు నమస్కరించాలని, ఆయనను ఆరాధించాలని, ఆయనను పూజించాలని, ఆయనను ఘనపరచాలని తన ప్రతినిధిగా దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి కనపరిచాడు. కాబట్టి క్రీస్తు అనగా అభిషిక్తుడు. ఆయన అభిషేకించబడింది విశ్వమంతటికి రారాజుగా ఉండడం కోసం. మనమంతా క్రీస్తును ఆరాధించవలసిన వారమై ఉన్నాం. నేడు క్రైస్తవ్యంలో మరొక కొత్త బోధ ప్రారంభమైంది. యేసు క్రీస్తు దేవుని కుమారుడే గాని దేవుడు కాదు అనే వింత బోధలు, వింత పోకడలు సంఘములోనికి చొరబడుతున్నాయి. కాబట్టి సంఘమా జాగ్రత్త. యేసుక్రీస్తుని గురించిన ఒక స్పష్టమైన అవగాహన నేటి క్రైస్తవ లోకం కలిగి ఉండడం ఎంతో అవసరం. ఎందుకంటే నా జనులు జ్ఞానము లేకయే నశించిపోవుచున్నారు అని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానం లేకపోతే మనము నశించిపోయే ప్రమాదం పొంచి ఉంది. సాతాను మన విశ్వాసాన్ని దెబ్బకొట్టి మనలను మరలా పతనం చేయటం కోసం వాడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. తన సింహాసనాన్ని కాపాడుకోవడం కోసం అపవాది ఆది నుండి కూడా ఎవ్వరూ పరిశుద్ధులుగా, దేవుని ప్రతినిధులుగా, దేవుని యొక్క దైవత్వాన్ని పొందనీయకుండా ఆటంకపరుస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు ఎవరో తెలుసుకుంటే నీవు క్రీస్తు పోలికలోకి మారడానికి దేవుడు కృపనిస్తాడు. అపోస్తుడైన పౌలు అంటున్నాడు, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడ వరకు నాకు ప్రసవ వేదన కలుగుతుంది. అవును, నేటి యావత్ క్రైస్తవులందరూ కూడా క్రీస్తు స్వరూపంలోనికి రావాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అంటే తండ్రితో కూడా మనము ఆయన వారసులుగా విశ్వమంతటిని పరిపాలించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. దానియేలు గ్రంథంలో మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారం చేస్తారని వాక్యంలో చూస్తున్నాం. రారాజుగా యేసుక్రీస్తు సింహాసనాసీనుడై ఉండగా ఆయన పోలికలోకి మారిన ఆయన పిల్లలు విశ్వమంతటిని, అనగా ఆదికాండం 1:26 సెలవిచ్చిన ప్రకారంగా నీళ్లలోని సమస్త అదృశ్య జీవులు ఏవైతే ఉన్నాయో, భూమి మీద పరలోకములో అదృశ్యంగా ఉన్న జీవులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం ఏలుబడి చేయాలి. ఈ 3 డైమెన్షన్స్ లో, ఈ 3 స్థలాలలో మానవుడు అధికారం కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఆదాముకు దేవుడిచ్చిన ఆజ్ఞ అదే. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనే మాట మనం చూస్తున్నాం. అంటే పాపములో పడి ఉన్న యావత్ మానవాళిని విమోచించి రక్షించటానికి ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములోనికి వచ్చాడు. అంతేకాదు, ఆదాము నుండి సాతాను దొంగిలించిన అధికారమును తిరిగి మరలా తన పిల్లలకిచ్చి వారిని విశ్వమంతటిని ఏలుబడి చేసేవారిగా, విశ్వమంతటికి తన ప్రతినిధులుగా వారిని ఏర్పాటు చేయాలనేది దేవుని యొక్క అనాది సంకల్పం. కాబట్టి ఈ క్రిస్మస్ పండుగ దినములలో క్రీస్తు నిన్ను తన పోలికలోనికి ఆహ్వానిస్తుండగా, క్రిస్మస్ అంటే కేవలం ఆచారంగా కొత్త బట్టలు, పిండి వంటలు, కేకలు, అరుపులు, డ్యాన్సులు, లోక సంబంధమైన విషయాలతో మునిగిపోవడం కాదు. క్రీస్తు స్వరూపం నీలో ఏర్పడుట ద్వారా, నీవు క్రీస్తు వలె మారుట ద్వారా ఆయన రూపంలోనికి పిలుస్తున్న ఆ మహోన్నతుని ఆరాధనతో ఆయనను ఘనపరచటమే, ఆ మహోన్నతుని ఆరాధిస్తూ ఆయన సాక్షిగా ఈ లోకములో జీవించటమే మన నుండి దేవుడు కోరుతున్న నిజమైన క్రిస్మస్. కాబట్టి నీవు క్రీస్తు స్వరూపములోనికి మారినప్పుడే, క్రీస్తు స్వరూపములోనికి మారుటకు ప్రయత్నం ప్రారంభించినప్పుడే నీకు అసలైన క్రిస్మస్. క్రీస్తు లేని క్రిస్మస్ అది వ్యర్థం, నిరర్థకం. కాబట్టి నిజమైన క్రిస్మస్ నీవు జరుపుకోవాలని, నిజమైన క్రీస్తు ఆరాధన నీ జీవితంలో ఉండాలని, క్రీస్తు వలె నీవు మారిపోవాలని ప్రేమతో కోరుకుంటూ మీ సహోదరుడు.